రావణుడు ఇంద్రజిత్తు చెప్పినటువంటి మాట విని రామలక్ష్మణులు మరణించారు అని విన్నటువంటి సందర్భంలో రావణుడు చాలా ఆనందం పొంది త్రిజట అనేటటువంటి రాక్షస స్త్రీని పిలిచి ఇలా చెప్తున్నాడు రావణుడు. ఓ రాక్షస స్త్రీలారా, సీతను మీరు పుష్పక విమానం ఎక్కించుకొని రామలక్ష్మణులు మరణించి పడిపోయి ఉన్నటువంటి ప్రదేశానికి తీసుకెళ్ళండి. సీతని విగత జీవుల్లాగా పడిపోయి ఉన్నారు. ఇంద్రజిత్తు చేసినటువంటి యుద్ధంలో రామలక్ష్మణులు వానరులు మరణించారు. సీతకి రామలక్ష్మణులు మరణించి పడిపోయి ఉన్నటువంటి సందర్భాన్ని చూపించండి. అప్పుడు కానీ రావణుడి పరాక్రమాన్ని సీత నమ్ముతుంది, విశ్వసిస్తుంది, నా యొక్క కోరికను తీరుస్తుంది అని రావణుడు త్రిజట అనేటటువంటి రాక్షసికి చెప్పటం జరుగుతుంది. అప్పుడు త్రిజట మరి రాజు ఆజ్ఞ గనక వెళ్ళి పుష్పక విమానాన్ని అశోకవనంలో సీతమ్మ ఉన్నటువంటి ప్రదేశానికే పుష్పక విమానాన్ని తీసుకెళ్తారు. పుష్పక విమానం అక్కడికి వస్తుంది. ఆవిడ్ని ఎక్కించుకుంటారు. సీతమ్మ అలాగే త్రిజట ఇంకొంతమంది రాక్షస స్త్రీలు ఆ పుష్పక విమానం ఎక్కి లంకాపట్టణంలోంచి బయటికి వస్తుంది. ఆ పుష్పక విమానం ఆకాశంలో గుండా వచ్చి యుద్ధ ప్రాంతంలో, అంటే రాక్షసులు వానరులు యుద్ధం జరిగేటటువంటి ప్రదేశానికి వెళుతుంది ఈ పుష్పక విమానం. కొంత దూరం నుండి రామలక్ష్మణులు నేలపైన బాణాలు శరీరం నిండా గుచ్చుకొని పడిపోయి స్పృహ లేకుండా మూర్ఛ పడిపోయినటువంటి స్థితిలో ఉన్నప్పుడు వానరులంతా కూడా రామలక్ష్మణులు చుట్టుముట్టి రామలక్ష్మణులు కాపాడుకుందామని వానరులంతా చుట్టూ గుమ్ముగూడతారు. రామలక్ష్మణులకు మాత్రం స్పృహ ఉండదు, మూర్ఛపోతారంటే అసలు గుర్తుపట్టలేని స్థితికి వెళ్ళిపోతారు ఆ బాణాలు తగిలి నాగపాశ బంధం చేత రామలక్ష్మణులు. ఆ స్థితిలో వానరులంతా కూడా వీళ్ళని రక్షించుకుందాం అని దగ్గర చేరతారు, చుట్టుముడతారు, భయపడతారు, బాధపడతారు, దుఃఖపడుతూ ఉంటారు. విభీషణుడు చెబుతాడు, కొంతసేపు రామలక్ష్మణులు మనం కాపాడితే అందరినీ వాళ్ళిద్దరూ రక్షిస్తారు, ఎవరూ నిరుత్సాహపడవద్దు, ధైర్యంగా ఉండండి. ఈ మాయావి అయినటువంటి ఇంద్రజిత్తు చేసేటటువంటి యుద్ధానికి ఎవరు జంకవద్దు, భయపడవద్దు, ఎదుర్కోండి అని విభీషణుడు ధైర్యం చెప్తాడు. అందరికీ ధైర్యం చెప్తాడు విభీషణుడు. విభీషణుడు పాత్ర చాలా గొప్పగా ఉంటుంది ఈ సందర్భంలో. అందరూ భయపడతారు, ఒక అడుగు వెనక్కి వేస్తారు. ఎవరు